Thank you. మరి ఈరోజు ప్రపంచ జానపద దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మాన్యులు, ఆబ్కారీ, క్రీడలు, టూరిజం శాఖ మంత్రులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారిని మీ వాయిద్యాలతో వారిని స్వాగతంగా స్వాగతిస్తున్నాం. సంగీత నాటక అకాడమీ అధ్యక్షులు శ్రీమతి అలేఖ్య పుంజాల గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
ఆఫీసర్గా పనిచేసిన ఆ భగవంతుని మీద ఉండేటువంటి విశ్వాసంతో నేను భగవద్గీత రాస్తానని చెప్పని బంజారీ భాషలో భగవద్గీత రాసి పద్మశ్రీ పొందినటువంటి మా సోములు నాయక్ గారికి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి చిరంజీవి మామిడి హరికృష్ణ గారికి, జానపద కళాకారుల సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ గారికి, మా లింగన్న గారికి, ఇంకా ఇతర నిర్వాహక కార్యవర్గానికి, జిల్లాల అధ్యక్షుల వారికి, వచ్చినటువంటి కళాకారులకు అందరికీ కూడా జానపద జాతర సందర్భంగా మీకందరికీ అభివందనాలు తెలుపుకుంటూ, అందరికీ కూడా తనకెంత పనున్నా, తాను ఎంత బిజీగా ఉన్నా కళాకారుల యొక్క కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది అని చెప్పి అన్నప్పుడు, వివిధ జిల్లాల నుంచి వందలాది మంది వస్తున్నారని చెప్పి అన్నప్పుడు నేను తప్పకుండా ఈ కార్యక్రమానికి వస్తానని చెప్పని వచ్చినటువంటి గొప్పవారు పెద్దలు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు తమ సందేశాన్ని అందించాల్సిందిగా నేను మనవి చేస్తాను.
ఈనాటి ప్రపంచ జానపద దినోత్సవ వేడుకల సందర్భంగా సారిపల్లి కొండలరావు గారి ఫౌండేషన్, యువ కళావాహిని, తెలంగాణ రాష్ట్ర జనపద కళాకారుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సంగీత నాటక అకాడమీ చైర్పర్సన్ డాక్టర్ అలేఖ్య పుంజాల గారు, పద్మశ్రీ పురస్కార గ్రహీతలు కేతావత్ సోమలాల్ గారు, పద్మశ్రీ గ్రహీత గడ్డం సమ్మయ్య గారు, అలాగే పారిశ్రామికవేత్త సారిపల్లి కొండలరావు గారు, అనదర్ అమిగోస్ ఐఏఎస్, అట్లాగే మా భాషా సాంస్కృతిక రంగం డైరెక్టర్ మామిడి హరికృష్ణ గారు, జానపద కళాకారుల సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ గారు, యువ కళావాహిని అధ్యక్షులు శ్రీ లంకా లక్ష్మీనారాయణ గారు, అలాగే సరస్వతి ఉపాసకులు శ్రీ దైవజ్ఞ శర్మ గారు, మరి వివిధ జిల్లాల నుంచి చేసినటువంటి ఇక్కడ విచ్చేసినటువంటి కళాకారులందరికీ కూడా కళాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున ఒక దేశం యొక్క సంస్కృతి సంప్రదాయం విరాజిల్లుతుందంటే అది మీ ద్వారానే, మీ వల్లనే సాధ్యమైంది. కాబట్టి ఇలా మరి మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి అభినందిస్తూ, అట్లాగే ప్రాచీన వాతావరణాన్ని కళ్ళకు కట్టేట్టుగా చూపించింది, చూపిస్తున్నది, రేపు చూపించబోయేది కూడా మీరే కాబట్టి మరొకసారి మిమ్మల్ని అభినందిస్తూ ఈ కళలే కాబట్టి, అట్లాగే ఈ యొక్క మాట నుంచి పాట ఉద్భవిస్తే పాటకు సంగీతం కలిపి కళగా రూపొందించింది. ఈ రోజున మరి రాష్ట్రమైన, దేశమైన, ప్రపంచమైన ఈ కళల వల్లనే, కళాకారుల వల్లనే సంస్కృతి సాంప్రదాయం మాటల ద్వారా చెప్పలేనిది మీ ఆటపాట ద్వారా, కవుల ద్వారా, రచనల ద్వారా.